నమః. వృశ్చిక రాశి వారు భూమండలంలో ఎక్కడ ఉన్నా తప్పక చూడాల్సిన వీడియో 2 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఎన్నడూ లేని అదృష్టం మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి జలతత్వ రాశి. ఈ రాశికి అనుకూల రాశులు చూసుకున్నట్లయితే కర్కాటక రాశి, మీనం, అలానే మకర రాశి. ప్రత్యర్థి రాశులు వృషభం మరియు కుంభరాశి. లక్షణాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు లోపల చాలా భావోద్వేగాలతో అంతర్గతంగా గాఢత కలిగి ఉన్న వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. వీరు గోప్యతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడు కూడా తన ఆలోచనల గురించి కానీ తాను భవిష్యత్తులో చేసేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రం ఎవరి దగ్గర చెప్పడానికైతే ఇష్టపడరు. కానీ స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం వీరిలో అధికంగా ఉంటుంది. బలమైన సంకల్ప శక్తితో ఏదైనా సమస్యను అధిగమించగలరు. ఎప్పుడు కూడా అసలు భయం అనేది వీరి వెంటే ఉండదు. ఏ సమస్య వచ్చినా కూడా ఆ పరిష్కరిందాంలే, చూద్దాంలే అని ఏదో తెలియని ధైర్యం అనేది వీరిలో కనిపిస్తుంది. అలానే వీరు తమ నిర్ణయాలపై గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా ఇతరుల మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. తాను తీసుకున్నటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి ఫలితం మంచైనా చెడైనా పూర్తి బాధ్యత తామే వహిస్తారు. కానీ ఇతరుల మీద నిందలు మోపడం ఈ రాశి వారికి నచ్చదు. అలానే అత్యంత విధేయతగా ఈ రాశివారు ఉంటారు. వీరు తమ పనిని, సంబంధాలను బలమైన కట్టుబాట్లను చూపిస్తారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఈ రాశివారు అహంకారంగా కూడా ప్రవర్తిస్తారు. అయితే డబ్బు విషయంలో మాత్రం కొంచెం గర్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు అయితే లభిస్తాయి. ఉద్యోగ పరంగా మార్పులకి ఇది సరైన సమయం. ఎవరైతే స్థాన బదిలీల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు కనుక పై స్థాయి అధికారులను కొంచెం జాగ్రత్తగా వారితో మంచి స్నేహాన్ని, బంధుత్వాన్ని కొనసాగించినట్లయితే పై స్థాయి అధికారుల సహకారంతో ఖచ్చితంగా స్థాన బదిలీలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ విషయంలో కూడా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పని వేళలు తగ్గడం, పని ఒత్తిడి అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు.
ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా చక్కగానే కలిసి వస్తాయి. వ్యాపార పరంగా కొన్ని ఆటంకాలు అయితే ఎదురవుతాయి. పట్టుదలతో సక్సెస్ సాధిస్తారు. కానీ సవాళ్ళు ఎదురైనప్పుడు మాత్రం మొదట్లో కొంచెం మీరు అయ్యో ఏంటి ఇలా జరిగిందని బాధపడతారు. కానీ చివరికి వచ్చేసరికి సర్లే ఏం జరిగినా మన మంచికే, మనకి కూడా కొన్ని అనుభవాలు కొంత జ్ఞానం సంపాదించుకున్నామని మీలో మీరే జరిగిన దాన్ని మంచిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలానే వ్యాపార పరంగా కష్టం వచ్చినా కూడా ఎప్పుడు వెనకడుగు అయితే వేయరు. అసలు అదేంటి, మనం సాధించగలమా లేదా, అసలు ఎందుకు ఈ విధంగా వచ్చిందని పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకొని ఏదో ఒకటి చేద్దామని ముందుకైతే వెళ్తారు. మధ్యలో అస్సలు విడిచిపెట్టరు. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఖర్చులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆదాయం వృధా కూడా ఉంటుంది. చాలా వరకు కూడా అనవసర ఖర్చులు ఉంటాయి. అంటే మన పక్కవారు ఏదైనా కొనుక్కుంటే అదే మనం కొనుక్కోవాలి అనుకోవడం, ఇంటికి అవసరం లేకపోయినా అలంకరణ సంబంధించిన వస్తువులు కొనేయడం, లేదా స్త్రీ పురుషులు వస్త్రాల గురించి కానీ లేదా వారు వాడేటువంటి కొన్ని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖర్చులను నియంత్రణలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా సానుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే విద్య పరంగా కూడా మీరు రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ముఖ్యంగా ఎవరైతే ఫలానా కోర్సులు, యూనివర్సిటీలు, కాలేజీల్లో ప్రవేశాలు కోరుకుంటున్నారో వాటిలో ఖచ్చితంగా ప్రవేశం దక్కుతుందని చెప్పుకోవచ్చు. స్థిరాస్తి కొనుగోలు చెయ్యాలనుకుంటే కాస్త ఆలస్యం అయితే జరుగుతుంది. అంటే పనులు ప్రారంభించిన ఏవో ఒక ఆటంకాలు, అందవలసిన డబ్బు అందకపోవడం, లేదా స్థిరాస్తి విషయంలో మళ్ళీ గందరగోళం ఏర్పడడం, ఇటువంటి చికాకులు అనేవి కొంచెం ఎదురవుతాయి. కానీ చివరికి కొనుగోలు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రేమ అలానే సంబంధాలు చూసుకున్నట్లయితే పెళ్ళి, కొత్త సంబంధాలకి ఇది కొంచెం మిశ్రమ కాలం. కాబట్టి వివాహ ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. నూతన సంబంధాల విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు మీరు తొందరపడి తీసుకున్నట్లయితే అవి మధ్యలోనే ఆగిపోయే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో కలహాలు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అయితే కుటుంబ సభ్యుల విషయంలో మాత్రం అభిప్రాయ భేదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న వాటికి కూడా మీరు కోప్పడిపోవడం, లేకపోతే వారి నుంచి ఎక్కువగా ఆశించి అది రాకపోవడం వల్ల బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కుటుంబ విషయాల్లో కొంచెం ఓర్పుతో ఉండండి. అంతేగాని తగాదాలకు వెళ్ళిపోయినట్లయితే భవిష్యత్తులో మీకు సహాయం కావాల్సినప్పుడు చుట్టూ ఎవరూ లేక బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది.
ఆరోగ్యపరంగా మానసికంగా అధిక ఒత్తిడి ఉంటుంది. కుటుంబ సమస్యలు కానీ, స్థిరాస్తుల విషయంలో కానీ, లేదా వ్యాపారంగా వచ్చేటువంటి సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. శారీరక సంబంధిత సమస్యలు అయితే ముఖ్యంగా మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాటితో బాధపడుతున్న వారు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలానే రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో అనుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. రాజకీయస్తులకి ఈ సమయంలో కోరుకున్న పదవులు, స్థానాలు అయితే పొందుతారు. రాజకీయ పరంగా శుభవార్తలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ స్నేహితులు మీ డబ్బును కానీ లేదా మీకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు తప్పుడుగా ఉపయోగించి మీకు నిందలు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరికి కూడా అంత చనువు అయితే ఇచ్చేయడం మంచిది కాదు. అలానే చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను అయితే ఒకసారి గమనించుకుంటూ ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారికి ఆహార పదార్థాలకు సంబంధించి ఇనుము, కలప సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో ప్రతి చిన్నదానికి కూడా మీరు ఎక్కువగా కోప్పడిపోతూ ఉంటారు. దీనివల్ల కూడా శత్రువులు అలానే మీ యొక్క మిత్రులు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కోపాన్ని అయితే తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు మరియు గోధుమ రంగు వస్త్రాలు ధరించడం మంచిది. వీరికి మంగళవారం బాగా కలిసి వస్తుంది. అలానే బయటకు వెళ్ళడం అంటే ముఖ్యమైన పనులు ఏవైనా ఉన్నట్లయితే శనివారం, గురువారం బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు కోరల్ రత్నాన్ని లేదా రూబీని ధరించుకోవడం మంచిది. అదృష్ట సంఖ్యలు 9 మరియు 4, 1 ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. అయితే ఈ రాశివారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాని వినడం, మంగళవారం మరియు శనివారం ఖచ్చితంగా హనుమంతుని ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.